Hi views, anchor Shyamala ఈమె గతంలో వైఎస్ఆర్టీపీలో జాయిన్ అవుతున్నా అంది. ఇప్పుడు వైఎస్ఆర్టీపీ ప్రచారం అంటుంది. అసలు ఈమె ఎవరు ఏంద్రా అని చూస్తే గతంలో మనం మాట్లాడుకున్నాం, నార్మల్ సీరియల్స్ యాంకర్గా, ఆ తర్వాత ఈవెంట్స్ సంబంధించేసి హోస్ట్గా లైక్ ఇవన్నీ చేస్తాం. ఈమె భర్త నరసింహారెడ్డి ఎవరు ఉన్నారు, అతను చీటింగ్ కేసులో ఒక ఆమె కేసు పెట్టింది. ఆమెను మరలా బ్లాక్మెయిల్ చేసి బెదిరించి కామరాజ్ పెద్ద పెద్ద ఇష్యూ నడిచింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈమె YCP తరఫున ప్రచారం చేస్తుంది ఏపీలో, తెలంగాణ ఆమె ఇప్పుడు వచ్చి ఏపీలో ప్రచారం చేస్తుంది. ప్రచారం ఆఫ్కోర్స్ ఎక్కడైనా ఎవరైనా చేయొచ్చు, నో డౌట్. ఓకే, ప్రచారం చేస్తున్న మూమెంట్లో చెక్ చేసుకుని జనాలు, ఓ అమ్మ YCP తరఫున వచ్చి ఎవరైనా ప్రచారం చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద వీళ్ళ మీద ఎవరి మీద కేసు ఉండాల్సిందనమాట. ఓకే అమ్మా నువ్వు ఎలిజిబులే, చేయి చేయి ప్రచారం చేయ అంటున్నారు. ఇక ఈమె చెప్పిన కథ ఏదైతే ఉందో అది నేను చెప్తా. ఆమె చెప్పిన కథను తీసుకొచ్చి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి లింక్ పెడతా ఉన్నారు. ఆ లింక్ పెట్టాల్సింది ఎవరికో ఏంటో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. అనగనగా ఓ అడవి, ఓ తోడేలు, తోడేలు ఆకలేస్తుంది, జంతువులేమీ దొరకటంలా. అప్పుడు నక్క కనపడింది. Then ఆ నక్కగా చెప్పింది, నువ్వు ఎలా చెప్తావేంటో తెలియదు, నాకు రోజుకు ఆహారానికి ఎవరైనా పట్టరా అని. ఇంకా నక్క వచ్చేసి, దేవుడు ఇప్పుడు తోడేలు చెప్పింది వినకపోతే నన్ను కూడా చంపింది అని చెప్పేసి ఆ సరే సరే అని. Then ఇంకా వాళ్ళకి వీళ్ళకి అది ఇది అని చెప్పి చివరికి ఒక కుందేలు దొరికింది. ఆ కుందేలు తీసుకొచ్చింది. ఏమని, అసలు ఈ రా ఏమంటారు రాజ్యానికి నేను రాజుని చేయబోతున్నా, నువ్వు చాలా తెలియగలడు అది ఇది అని చెప్పి పట్టుకొచ్చింది. Then వచ్చి రాగానే తోడేలు ఆ కుందేలు చెవులు తీ పీకేసింది. Then ఆ కుందేలు భయపడి వెళ్ళిపోబోతుంటే నాకెళ్ళి మరలా కుందేలు దగ్గరికి వెళ్ళి, నీ కిరీటం పెడదామని అనుకుంటున్నావు, నీ చెవులు అడ్డొచ్చి అందుకే తీసేసాం, రారా నిన్ను సింహాసనంలో కూర్చోబెట్టాలి. తీసుకెళ్తున్న మూమెంట్లో మరలా తోడేలు కుందేలుకి సంబంధించి పట్టుకుంటే తోక దిగింది. మరలా కుందేలు భయపడి పారిపోతుంటే మరలా నక్కెళ్ళి, అదేంటి ఎలా పారిపోతున్నావు, సింహాసనంలో కూర్చోబెడితే నీ తోక అడ్డొచ్చింది అందుకే తీసేసావు నీ తోక, దాదా కూర్చో అంటే సరే అని చెప్పేసి ఆ కుందేలు మరలా నమ్మి వెనక్కి వచ్చాను. ఇక అప్పుడు తోడేలు గట్టిగా ఆ పీక పట్టుకొని తెంపేసింది, కుందేలు చంపేసింది. Then ఆ కుందేలుని తీసుకెళ్ళిపోయి ఈ నక్క మొత్తం కట్ చేసేసి తీసుకొచ్చి తోడేలుకి ఇవ్వాల్సిన మూమెంట్లో ఈ కుందేలు మెదడు నక్క తినేసింది. Then ఈ తోడేలు అడిగింది, అదేంటి కుందేలు మెదడేదని. కుందేలు మెదడుకి ఉంటే అది తినేది నక్క కదా, చెప్పకూడదు కదా, ఆ కుందేలుకి మెదడే ఉంటే మన దాకా వచ్చిద్దా ఏంటి అని చెప్పేసి అందట. ఇది ఇప్పుడు మీకు అర్థం చేసుకోండి, ఆ ముసలి తోడేలు ఎవరు, ఈ నక్క ఎవరు, ఈ కుందేలు ఎవరు ఆలోచించి మీరు ఓట్లేయండి. జగన్ వచ్చేసి తాను చేసింది మంచి నమ్మితేనే ఓట్లేమని అంటున్నాడు కదా, పవన్ కళ్యాణ్ ఎటు ఓడిపోతానని భయపడుతున్నాడు, గెలిచేది వంగా గీతే, కాబట్టి ఏపీలో కూడా గెలిచేది మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే, కాబట్టి YCP కి ఓట్లేయండి, కూటమి వాళ్ళని నమ్మొద్దండి అంటూ ప్రచారం చేస్తుంది కదా. ఈ కథ చెప్పిన తర్వాత ఇంకా అంతా చెడు డాడేస్తా ఉన్నారు. ఇప్పుడు నేను చెప్తా ఇదే కథ.
జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అన్నాడు. ఏమని? చంద్రబాబు నాయుడు అరకం బాతున్నాడు బాతున్నాడు బాతున్నాడు. నిజంగానే వాళ్ళు బాతున్నాడు ఎవరు అనుకున్నారు, ఆయన బాధటం వల్ల. కానీ బాతున్నాడు ఏమని ఫీల్ అయిపోయే జనాలు జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తారు ఒక ఛాన్స్ అంటే. తీరా ఈయన బాధటం మొదలెట్టాడు. అదేంటే బాబు నీ రకం బాధ అంటే, ఏ లేదా నేను బాధట్లేదు, మీ మంచి కోసం అలా చేస్తానని చెప్పేసి అన్నాడు. ఏకైనా జనాలు ఓకే అన్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో మరలా YCP కి ఓట్లేశారు. ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్సీ అని చెప్పేసి ఏమి ఇవ్వకపోగా, మద్యపాన నిషేధం అని చెప్పేసి చెయ్యకపోగా, ఏవైతే మెగా డిఎస్సీలు, రైల్వే జోన్లు అండ్ ఇంకా ఏవైతే స్పెషల్ స్టేటస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మందు బాటిల మీద బ్రాండ్లుగా వచ్చింది. ఇదేంటి ఇవన్నీ అంటే భలేవోళ్ళేనే తెచ్చానా లేదా అది ముఖ్యం అని చెప్పేసి అంటూ ఉన్నాడు. Then జనాలు నిజంగా ఏమాత్రం బుర్ర ఉన్నా, వారికి ఏమాత్రం ఆలోచన ఉన్నా ఈ YCP కి మరలా ఓట్లేస్తారా? ఒకసారి ఇక మీరు చెప్పండి. జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సీ లేదు, మద్యపాన నిషేధం లేదు, ప్రత్యేక హోదా లేదు, రాజధాని లేదు, అడ్డదడ్డమైన పన్నులు, బాదుడే బాదుడు, అడ్డదడ్డంగా ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, ల్యాండ్ ఏదో అన్నారు కదా, టైటిలింగ్ యాక్ట్ సమ్మేదో. సో ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ ఆ తోడేలు నక్క ఎలాగైతే ఈ కుందేలు నమ్మించాయో, నమ్మించి చంపేశాయో, అంతకన్నా ఘోరాత ఘోరంగా ఈ జగన్మోహన్ పరిపాలన ఉందనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఆమె చెప్పిన కథ కరెక్టే. ఇక్కడ ఓటర్లు అనే వాళ్ళని ప్రతి రాజకీయ నాయకుడు కాదు, ఎవరైతే అసమర్థ రాజకీయ నాయకుడు ఉంటాడో, ఎవరైతే చేసిన దిక్కుమాలిన పనులు కూడా బెస్ట్ పనులు అని చెప్పేసి కొంతమంది చేత పేటీఎం బ్యాచ్ చేత డబ్బా కొట్టించుకుంటూ ఉంటాడు, ఒక మంచి పని చేయకపోగా చేసిన మంచి పనులు చెప్పేసి అందరితో చెప్పించుకుంటూ ఉంటాడు. జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్ఎల్ మంచి పని నిషేధం లేదు, ఏంటి ఇవన్నీ అంటే ఏ అవన్నీ మాట్లాడతావు ఏంటి నువ్వు, నేను మంచి చేశాను అనుకుంటే నాకు ఓట్లేయండి. ఏమన్నా అర్థం ఉందా అసలు? ఇప్పుడు శ్యామల చేస్తే కూడా అదే, ఈ YCP తరఫున ప్రచారం చేస్తున్న వాళ్ళు అంతా చేస్తే కూడా ఇదే. వాళ్ళు సంబంధించి మనం ఏమైతే అడుగుతూ ఉంటామో మీరు అవన్నీ అడగొద్దు, మేము మంచి చేసాం అనుకుంటే మాకు ఓట్లేయండి, మేము మంచి చేసాం మీకు తెలుసు అది అని అంటారు. ఒరే నువ్వు మంచి చేయలేదు కదా మేము అడుగుతుంటే మళ్ళీ నేను అడగొద్దు అంటారు. నా దగ్గర కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా అటువంటి వాళ్ళే ఈ YCP సపోర్ట్ చేస్తూ. సో YCP కి సపోర్ట్ చేయాలన్నా ప్రచారం చేయాలన్నా వాళ్ళ వెనకాల ఏదో కేసులు ఉండాలి. ఈ ప్రచారం చేస్తున్న వాళ్ళు రిమైనింగ్ వాళ్ళకి జనాలు అడిగే క్వశ్చన్కి ఆన్సర్లు వద్దు. కేవలం జగన్ చెప్పినట్టు ఆ జగన్ గురించి స్క్రిప్ట్ ఇస్తారో అదే స్క్రిప్ట్ వీళ్ళు కూడా ఫాలో అవ్వాలి. ఏమని? మంచి చేసేదనుకుంటేనే ఓట్లేయండి, మంచి చేస్తేనే ఓట్లేయండి అడుగుతున్న దమ్ము మాది. అరే నువ్వు మంచి చేయలేదురా అంటే ఏ మంచి చేసాం మీకు తెలియదు ఓట్లేయండి మాకు, ఇది వీళ్ళకి దండం.